నమస్తే అండి.
నమస్కారం అండి.
సో చంద్రబాబు గారు ఒకరోజు యోగా పేరుతో డెబ్బై కోట్లు ప్రజాధనాన్ని వృధా చేశారని చెప్పేసి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
హ్మ్.
మీరేం చెప్తారు?
ప్రజ ప్రజాధనం వృధా చేయడం ఏంటండి? ప్రపంచ దేశాలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ అంతా ఎక్కడుందో తెలిసింది ఈవేళ. ప్రపంచ దేశాలంతా కూడా యోగా దినాన్ని పాటిస్తున్నారు. ఆ బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఆంధ్రప్రదేశ్. కాబట్టి ఈవేళ అంత అద్భుతమైన ప్రోగ్రాన్ని మన గిన్నెస్ బుక్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కింది. మరి అలాంటి ప్రోగ్రాన్ని డెబ్బై కోట్లు వేస్ట్ చేశారు. సమోసాలకే వంద కోట్లు, మూడు వందల కోట్లు తినేశారు వాళ్ళు. మరి అలాంటి వైసీపీ పార్టీ ఇలాంటి పెద్ద కార్యక్రమాన్ని డెబ్బై కోట్లు పెద్ద ఇదే ఉందండి. చాలా ఖర్చులు ఉంటాయి. జనాలు లక్షల మంది తర వచ్చారు, యోగా టీచర్స్ వచ్చారు, చాలా ఖర్చులు ఉంటాయి. డెబ్బై కోట్లు పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఆ మాత్రం పేరుకి ఆ మాత్రం ఖర్చు పెట్టచ్చు.
సో గిన్నీస్ బుక్ రికార్డ్ కోసం ఆ, వాళ్ళు రాని వాళ్ళని, యోగాకు రాని వాళ్ళని కూడా వాళ్ళ ఫోన్ మెసేజ్ వచ్చి వచ్చినట్లుగా వాళ్ళ కౌంట్ కోసం చేశారని చెప్పి చాలా మంది అంటున్నారు.
కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు వైసీపీ పార్టీకి వేరే పని లేనట్టుంది. ఏమండి, అంత గొప్ప కార్యక్రమం చేసేటప్పుడు రెండు మూడు లోటుపాట్లు ఉంటాయి, లేకుండా ఎలా ఉంటుంది? మనం ఒక ఒక పెళ్ళే చేస్తున్నాం అనుకోండి, పక్కన ఉన్న మన అన్నదమ్ములను మర్చిపోతాం. అది పక్కన పెట్టేయండి. వేళ యోగా డే సమర్థ సందర్భంగా ప్రపంచ దేశాలు రెండు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈవేళ యోగా డే పాటించాయి. ఆంధ్రప్రదేశ్లో పెట్టారు యోగా ఆంధ్రప్రదేశ్ అని. మరి ఈవేళ అద్భుతమైన పేరు ఆంధ్రప్రదేశ్కి వచ్చింది, ఇండియాకి వచ్చింది. ఈ మాత్రం దానికి డబ్బులు ఖర్చు పెట్టాలని బట్టలు వేసుకోవడం మానండి. ఇక బట్టలు కూడా ఖర్చు అవుతుంటాయి కదా. మరి మనం వేసుకోవాలి, మనం మన గౌరవానికి ప్రతీక మనం వేసుకునే బట్టలు, మన గౌరవానికి ప్రతీక కొన్ని కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని వ్యంగ్యంగా తీసుకుంటే ఎవడో ఏం చెప్పలేడు. ఖచ్చితంగా ఈ వేళ మన దేశం యోగాని, యోగా మన దేశంలో పుట్టిందని నిదర్శనంగా మన దేశంలో ఇంత అద్భుతమైన యోగా వల్ల జనాలు ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దేశం కూడా పాటించాలని నిరూపించిన దేశం మనది. ఈవేళ యోగాంధ్రప్రదేశ్ అని చెప్పి వేనోళ్ళ పొగుడుతున్నారు. ఆ మాత్రం దానికి ఈ మాత్రం ఖర్చు అవుదా? అవుతుంది కదా.
సో శ్యామల, వైసీపీ శ్యామల గారు కనపడట్లేదని చెప్పేసి నిన్న పవన్ కళ్యాణ్ మీద ఒక ప్లకార్డ్ చూ చూపించారు లైవ్ లో. ప్లస్ ఇవాళ ఆ, యోగాంధ్రకి ఆయన వచ్చారు పవన్ కళ్యాణ్, ఎట్లా చూడొచ్చు?
అదే చాలామంది అన్నారు, అమ్మ పొద్దున్నే దర్శనార్థం వెళ్ళి పవన్ కళ్యాణ్ దర్శనార్థం వైజాగ్ వెళ్ళమ్మా అని చాలామంది చెప్పారు. మరి ఆమె కళ్ళు కనిపించలేదో చెవులు కనిపించలేదో తెలియదు. వెళ్ళుంటే దర్శనం కలిగేది కదా, దర్శన భాగ్యం. అసలు ఈవేళ చాలా యంగ్స్టర్గా ఒక ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్.
ఏమండి, ప్రతిదానికి మనం ఏదో నష్టపోయామని ఆలోచించడం కాదు. మన దేశానికి మన రాష్ట్రానికి మంచి పేరు వచ్చిందా లేదా? డెబ్బై కోట్లు ఖర్చు అవుతుంటే అన్ని లక్షల మందిని తరలించడం, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఖర్చులు, భోజనాలు, టిఫిన్లు ఏ పెట్టాలి కదా. ఆమె డెబ్బై కోట్లు ఖర్చు, అన్ని లక్షల మంది, ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్ల జనాలు. అంత గొప్ప కార్యక్రమం, అది కూడా ఆరోగ్య కార్యక్రమం, మామూలు కార్యక్రమం కాదు కదా. ఏ డ్రగ్స్ అమ్మడమో లేకపోతే ఇంకోటి అమ్మడమో ఇలాంటి కార్యక్రమాలు ఖర్చు పెట్టారు చాలామంది.
సో ఫైనల్ గా ఇవి యోగా మీద డెబ్బై కోట్లు.
ఖర్చు పెట్టారని చెప్పేసి ట్రోల్ చేసి సోషల్ మీడియా ట్రోల్ చేసే వాళ్ళు ఏం చెప్తారు?
ఖచ్చితంగా మన ప్రగతి కోసం, మన పరువు కోసం, మన పేరు కోసం ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిందే. మన దేశ పేరు ప్రతిష్టలు పెంపొంది పెంపొందించుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేయకపోతే మన ఉనికి ఎక్కడ ఉంటుందండి? మన ఉనికి దేంట్లో ఉంటుంది? ఈవేళ ఐదో స్థానంలో ఉన్నాం, త్వరలో ఇంకొక ఐదారు సంవత్సరాల్లో మనది నెంబర్ వన్ స్థానానికి ఎదగబోతుంది మన దేశం. మరి ఇలాంటి గొప్ప దేశాన్ని మనం ప్రమోట్ చేసుకోకుండా ఎలా పడితే అలాగా దేశం గురించి మాట్లాడితే దేశం మీద ప్రేమ లేని వాళ్ళే ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వృధాగా పోతుంది ఏం కాదు కదా. పేరు పెంపుల కోసం, దేశ ప్రతిష్ట కోసం చేస్తున్నటువంటి ఖర్చును కూడా మీరు లాగుతున్నారంటే మీరు ఎంత ఆప్నాలజీతో బతుకుతున్నారో ఒకసారి ఆలోచించండి. రాజకీయ ఇలాంటి నీచ రాజకీయ నాయకులు భవిష్యత్తులో మరి పేరు ప్రఖ్యాతుల కోసం ఏం ఆలోచించరా? ఆలోచించిన వాడు రాజకీయాలకు ఎందుకు? ఇంటికాడ పడుకోమనండి.
సో యోగా అయిపోయాక చాలా మంది ఆ మ్యాట్లన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నారు. చాలా మంది లక్షలు లక్షలు పెట్టుకొని ఇంకో వెళ్ళిపోతున్నారు. అంటే ఇలా ఎలా చూడవచ్చు ఆ ఆ ప్రక్రియని?
ఏవో కొన్ని జరుగుతుంటాయండి, అవన్నీ మనం భూతత్వంలో పెట్టి చూడకూడదు. అలాంటివి చాలా జరుగుతుంటాయి. అందరూ మంచోళ్ళని ఎలా అనుకుంటున్నాం? ఎవడొకడు ఆశ ఆశాపరుడు ఉంటాడు. చిన్నది ఒక ఆరు మీటర్లు మ్యాట్ పట్టుకుపోవడం అని చెప్పి దాన్ని భూతత్వంలో పెట్టి చూసి మనం మన దేశానికి మన రాష్ట్రానికి ఆపాదించుకోకూడదు. ఈవేళ తెలుగు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు రాష్ట్రాల్లో అద్భుతంగా యోగా డే సందర్భంగా మంచి పేరు వచ్చింది. ఇక్కడ కూడా మన తెలంగాణ నాయకులు కూడా యోగా డేలో పాల్గొన్నారు. వాళ్ళు కూడా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. ప్రతి ఒక్కరూ యోగా చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోకపోతే ఏం చేద్దాం? చేయాలి కదా. ఈ మాత్రం కార్యక్రమాలు చేస్తేనే మన దేశ ప్రతిష్ట. కాబట్టి దీన్ని ఎవరూ కూడా ట్రోల్ చేయొద్దు. ఖచ్చితంగా మన దేశానికి మంచి పేరు వచ్చింది.
Thank you.
Thank you.